హమ్ ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సిధూరి సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు డిస్ట్రిబ్యూటర్స్ ప్రియాంక సీడ్స్ రెండు చింతల ప్రభాకర్ హైబ్రిడ్ సీట్స్ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు డిస్ట్రిబ్యూటర్ ప్రియాంకరిస్తున్నారు ఆహ్వానిస్తున్నాము ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి తుండూరు మండలం గుంటూరు జిల్లా రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేప్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల నలభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం బహుమతి ఆదిలక్ష్మి సీట్స్ వారు రావాలి ఆదిలక్ష్మి సీట్స్ వారు రావాలని మీ బహుమతిని బహుకరించడానికి మూడో బహుమతి వచ్చారండి మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు మొత్తాన్ని ఫోర్ సీట్స్ హైదరాబాద్ వారు పదిహేను వేల రూపాయలు కర్నూలు సీట్స్ హైదరాబాద్ పదిహేను వేల రూపాయలు డిస్ట్రిబ్యూటర్స్ ఆదిలక్ష్మి సీట్స్ రెండు చెంతల ప్రోపరేటర్ పూజల సతీష్ గారు అన్నపురెడ్డి అంకారావు గారు వారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసింది ఆహ్వానిస్తున్నాము ఈ బహుమతి మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏటుకూరు శ్రీనివాసరావు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు పోదాడ సూరాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్రం ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదపూరపాడు పెదపూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి తర్వాత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి ఓకే నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు మొత్తాన్ని గాదే మరిరెడ్డి గారు మరిరెడ్డి నర్సరీ దుగ్గింపూడి రాజప్పరెడ్డి గారు ఏరువ జోజిరెడ్డి గారు బహుకరిస్తున్నారు ఈ నాలుగో బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము నాలుగు ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనే శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా ద్రువా శివ ఆ జత మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు అడుగుల మూడో దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శులు ఏరువు రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏరువ జోజిరెడ్డి గారు మర్రెడ్డి గారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేక అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నైకరేకల మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై ఏడు అడుగుల ఒక్కంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి మాకు తెలిసిన వారు కానీ ఆ తతల యజమానులు ఇతరులవరిని పంపొచ్చండి తెలిసిన వారిని పంపించండి మాకు తెలిసే నన్ను చూపించాను ఇందాక చూసాను ఓకే ఆరో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని రైతన్న నర్సరీ శ్రీ అల్లం జోసఫ్ రెడ్డి గారు దాసరు సతీష్ గారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు మొత్తం శిన వెంకటరెడ్డి గారు గోగులపాడు గురిజాల మండలం పల్నాడు జిల్లా వసంతపరుపు శ్రీలాస్య గారు శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి మాసూరం మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి రావాలండి ఆరో బహుమతి విజేత ఓకే రండి అది కూడా వదిలేసి రండి అది కూడా అక్కడ వదిలేసి రండి లేకపోతే ఓకే ప్రైజ్ తీసుకున్నట్టు ఉంటుంది వాడు ఏడవ బహుమతి ఏడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని వేదాశీడ్ సైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ గుంటూరు డిస్ట్రిబ్యూటర్స్ అరుణరత్న సీట్స్ వైఎల్ మర్రిరెడ్డి గారు శివతేజ సీట్స్ వెన్న వెంకటేశ్వర రెడ్డి గారు రైతు మిత్ర సీట్స్ దుక్కెంపూడి ఇన్నారెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బౌకరించవలసింది ఆహ్వానిస్తున్నాము ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కేఎల్ఆర్ బున్స్ కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లె కవలూరు హుస్సేన్ గారు వైకొత్తపల్లె వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి

ఎనిమిదో బహుమతి పదివేల రూపాయలు ఏషియన్ అగ్రి ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ డిస్ట్రిబ్యూటర్స్ శ్రీ రామా సీట్స్ ప్రొపరేటర్ ఎంవి రామారావు గారు అరుణరత్న సీట్స్ వైఎల్ మరిరెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు తొమ్మిదో బహుమతి మండలి శ్రీను యాదవ్ గారు కాలోపల్లి గుర్రంపూడు మండలం నల్గొండ జిల్లా సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం తొమ్మిదో బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని బోయిపాటి ఇన్నారెడ్డి గారు శ్రీ తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి గారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము హలో పదో బహుమతి పదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ అరుణాచలేశ్వర ఫ్యామిలీ రెస్టారెంట్ బైపాస్ రోడ్ రెండు చెంతల ఇకటూరి సైదారెడ్డి గారు చిన్నప్పరెడ్డి అమరారెడ్డి గారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసింది ఆహ్వానిస్తున్నాము ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెదినేని శివపార్వతి గారు ధర్మవరం